ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సర్వం సిద్ధం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దాదాపు పదకొండు నెలల నుంచి కూడా కొత్త పెన్షన్లు జాడలేదు. ఇక కొత్త పెన్షన్ పంపిణీ అయితే లేదన్నమాట. దీని నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వచ్చాక కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్తనైతే చెప్పారు. ఇక వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా లబ్ధిదారులందరికీ కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు దరఖాస్తులు స్వీకరిస్తారని, ఇక దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఇదే నుంచి కొత్త పెన్షన్ల పంపిణీ చేస్తామని నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారి తప్పకుండా ఈ నాలుగు పత్రాలనే కలిగి ఉండాలి. ఈ నాలుగు కార్డులు అనేది కలిగి ఉంటేనే మీకు ఈ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అర్హత ఉన్నట్టు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ కొనసాగిస్తూ ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పది రోజుల్లో, కేవలం ఏర్పడినటువంటి పది రోజుల్లోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీగా పెన్షన్లను లబ్ధిదారులకు ఊరట కలిగించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆయన యాభై ఏళ్ళ పింఛన్లు ఇస్తామన్నారో వాళ్ళందరికీ కూడా ఆ పింఛన్లు, అలాగే ఇప్పటికీ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఆయన గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా మీరు అప్లై చేసుకోవడానికి కల్పిస్తారు. ఇక ఎవరు కూడా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అర్హత, ఎవరికి ఈ పెన్షన్లు వస్తాయి అని సమాచారం ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరికైతే చివరి వరకైతే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదకొండు నెలల నుంచి కూడా కొత్త పింఛన్ పంపిణీ అయితే లేదు. ఇక మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఐదు నెలలు ఐదు నెలలు పూర్తి అవుతుంది. ఇక ఈ ఐదు నెలల్లోనే కాలంలో కూడా భారీగా లబ్ధిదారులకు పెరగడం జరిగింది. గత ప్రభుత్వంలో ఆరు నెలలకు ముందు ఎన్నికల ముందు నుంచి పెన్షన్ పంపిణీ అయితే లేదు. ఎన్నికల ముందు ఇక ఎన్నికల ప్రక్రియ అవ్వటానికి మూడు నెలలు పట్టింది. కాబట్టి మొత్తం కూడా ఆరు నెలల పాటు పెన్షన్ పంపిణీ అయితే లేదు. దాదాపు పదకొండు నెలల నుంచి కూడా పెన్షన్ పంపిణీ లేకపోవడంతో భారీగా లబ్ధిదారు సంఖ్య అనేది పెరిగింది. ఈ మేరకున పద్దెనిమిది సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మన ప్రభుత్వం వస్తే యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తామని, ఇక ఈ యాభై సంవత్సరాల పెన్షన్ కోసం లబ్ధిదారులు భారీగా ఉన్నారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రోజుల పాటు కూడా పెన్షన్ల కోసం, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఆయన అవకాశం కల్పించినా కూడా మనకు కొన్ని కారణాల వల్ల గత నెలలోనే గాను అంతకు ముందు నెలలో కూడా మనకు అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేయలేదన్నమాట.
ఇక తాజాగా నిన్న కూడా మన క్యాబినెట్ మీటింగ్లో అయితే జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పెన్షన్ అనేవి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా కొత్త దరఖాస్తు స్వీకరించండి అని అధికారులతో అయితే ఆదేశించారు. అంతకుముందు మన మంత్రి శ్రీనివాస్ గారు కూడా ఆయనతో కూడా మనకు కీలక ప్రకటన చేశారు. గ్రామ వార్డు సచివాలయంలో అధికారులతో భేటీలో భాగంగా ఆయన డిసెంబర్ నుంచి కూడా దరఖాస్తు స్వీకరించండి, కొత్త పింఛన్లు పంపిణీ చేయాలని కూడా ఆయన అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చారన్నమాట. ఈ కొత్త పింఛన్ దరఖాస్తు చేసుకోవడానికి నేను ఇంతకుముందు ఈ వీడియోలో కూడా చెప్పాను. తప్పకుండా ఈ నాలుగు పత్రాలు, ఈ నాలుగు జిరాక్స్ అనేవి మీ దగ్గర ఉండాలి. ఈ నాలుగు జిరాక్స్ ఉంటేనే మీకు కొత్త పింఛన్ పంపిణీ అనేది చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి మీరు కొత్త పింఛన్లు దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఈ నాలుగు పత్రాలు అనేది రెడీ చేసుకోండి. ఎన్నో పత్రాల గురించి కూడా ముందుగానే చెప్పాను. ఈ పత్రాలు కావాల్సింది ఏమిటంటే అనేది అడిగితే ఈ పత్రాలు చూపించు. ఒకవేళ అడగకపోయినా పర్వాలేదు, ఏదో ఒకదానికి పత్రాలు అనేవి ఉపయోగపడతాయి. ఒకవేళ అప్పుడే అడిగారనుకోండి సమయం ఉండదు. మీరు అప్లై చేసుకునే చేసుకున్న వారం నుంచి పది రోజుల పాటు కూడా ఈ పత్రాలు రావడానికి సమయం పడుతుంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోకపోతే ఈ పథకం యొక్క లబ్ధి అనేది మీరు రాకుండా అయిపోతారు. కాబట్టి ఈ పత్రాలు కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఈ పత్రాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయం లేదా మీ సేవా కేంద్రంలో దొరుకుతాయి. కాబట్టి మీరు తప్పకుండా కొత్త పెన్షన్ పంపిణీ అనే డేట్ కూడా ఫిక్స్ అయ్యింది. కాబట్టి దరఖాస్తు సేకరించడానికి నేనైతే రెడీగా ఉండండి. దాదాపు మనకు ఇరవై ఐదు కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం పెన్షన్ పంపిణీ అనేది చేస్తూ ఈ ఇరవై ఐదు కేటగిరీ కింద మీరు పెన్షన్ తీసుకోవాలంటే వృద్ధాప్య పెన్షన్ అనే కోసం ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు ఉండాలి. ఇక వితంతు పెన్షన్ అయితే మనకు భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఉండాలి. ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళ అనే సర్టిఫికేట్ ఉండాలి. ఇక వికలాంగులైతే సదరం సర్టిఫికేట్ ఉండాలి మనకు. అలాగే నేతల పెన్షన్ అయితే నేతన్న గుర్తింపు కార్డు ఉండాలా. చర్మకారుల పెన్షన్ అయితే గుర్తింపు కార్డు ఉండాలి. డప్పు కళాకారులు అయితే ఆ డప్పు కళాకారుల గుర్తింపు కార్డు ఉండాలి. ఇలా ఏ కేటగిరీల కింద అయినా సరే దానికి సంబంధించి మీరు ఒక గుర్తింపు కార్డు అనే కలిగి ఉండాలన్నమాట. ప్రభుత్వం నుంచి అందినటువంటి గుర్తింపు కార్డు కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ యొక్క ఆధార్ కార్డులో అరవై సంవత్సరాల వయసు ఉంటే చాలు. వితంతు అయితే భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకొని రండి, రెడీగా పెట్టుకోండి. ఒక వితంతు మహిళా పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు ఉండాలి ఇప్పుడు చెప్తాను, మీరు బాగా గుర్తు పెట్టుకోండి. ఈ పత్రాలు రెడీగా చేసి పెట్టుకోండి. మరొక పది రోజుల్లో మనకు డిసెంబర్ పన్నెండవ తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది. డిసెంబర్ పన్నెండవ తారీఖున పెన్షన్ పంపిణీ ముగిసిన తర్వాత ఐదో తారీఖు నుంచి కూడా మీకు దరఖాస్తు స్వీకరిస్తామని కూడా ప్రభుత్వం ప్రకటించిన వంటి నేపథ్యంలోనే ఒక వ్యక్తి పెన్షన్ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఈ నాలుగు పత్రాలు, రేషన్ కార్డు, క్యాస్ట్ ఇన్కమ్ తప్పనిసరి ఉండాలి. ఇక మీరు ఏ పెన్షన్ అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీ కింద సంబంధించినటువంటి సర్టిఫికేట్, ఈ ఐదు పత్రాలు అనేది మీకు తప్పనిసరిగా జాగ్రత్తగా తీసుకొని రెడీగా పెట్టుకో. నీకు పెన్షన్ పంపిణీ అయితే చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ కనుక డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకోకపోతే తర్వాత మళ్ళీ మీకు ఆరు నెలలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుందన్నమాట మంత్రి చెప్పారు. కాబట్టి ఒకవేళ మీరు ఇప్పుడే మిస్ అయితే డిసెంబర్లో అప్లై చేసుకునే ప్రతి పెన్షన్ కూడా జనవరిలో జన్మభూమి కార్యక్రమంలో అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. జనవరి నెలలోనే మీకు పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. ఒకవేళ మీరు డిసెంబర్లో అప్లై చేసుకోవాలి, లేకపోతే తర్వాత జూలైలో మీ కొత్త పెన్షన్లు వస్తుంది. ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని పెన్షన్ అనేది ఒక రోజు వచ్చి ఆగిపోయేది కాదు, మీకు జీవితాంతం వస్తుంది. కాబట్టి సరైన పత్రాలు, అర్హత ఉంటే మీరు గతంలో ఉన్నటువంటి రూల్స్ని రద్దు చేయడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కరికి కూడా రాత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వస్తుంది. కాబట్టి మీరు ఈ పత్రాలని రెడీ చేసుకొని పెట్టుకోండి. అలాగే గత ప్రభుత్వం రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది కూడా ఎదురు చూస్తున్నారు, అప్లై చేసుకున్నారు, అంతా కూడా పూర్తి అయిపోయింది. ఇక ఈ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్న వారికి కూడా మనకు మంత్రి వాళ్ళైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. ఇక ఈ డిసెంబర్లో అయితే వాళ్ళకు సంబంధించి కూడా వాళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలి, లేకపోతే పాత దరఖాస్తులు అనేది జనవరిలో పెన్షన్ ఇస్తామని ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్తుంది. ఇది పెన్షన్ సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి.